ఎంత నల్ల మబ్బులేసిందంటే ఆయన అది చూసి గబగబా పారిపోదాం పద ఇంటికి వెళ్ళిపోదాం అని. అయితే మాంసం అయితే ఉడికిపోయింది, కొంచెం ఉడకాలి. ఎక్కువ జ్యూసీ ఉంచాము, ఉంచాలని ఉంచాము మేమైతే. గుడ్ మార్నింగ్ అందరికీ. మేము అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము, మా ఆయన నేను బుజ్జిగాడు. ఇప్పుడు టిఫిన్ దగ్గర కూర్చున్నాము. ఏంటి అనుకుంటున్నారా? పూరి అండి మాకు చేసింది మా అమ్మ. ఇది మటన్ కర్రీ. కొంచెం గేరెక్కిపోయారు. బుజ్జిగాడు అయితే వడ్డించుకొని మరీ తింటున్నాడు ఇష్టంగా. గొండి పూరీలు విత్ మటన్ కర్రీ. అందరం టిఫిన్లు అయితే అయిపోయి ఇంక ఇప్పుడు మాంసం కూడా వండుతుంది. దేనికంటున్నారా? దసరా కాబట్టి మా ఇంట్లో, అదే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇడ్లీ మాంసం వండుతాము. ఇది ఇది అయినా ఇది అయిపోద్ది. ఇంకా ఇది అయిపోతే ఇక్కడ పప్పు రుబ్బడానికి రెడీగా ఉంచింది మా అమ్మ, ఇంకా అడగలేదు పప్పు అనేది. అయితే మాంసం అయితే ఉడికిపోయింది, కొంచెం ఉడకాలి. ఎక్కువ జ్యూసీ ఉంచాము, ఉంచాలని ఉంచాము మేమైతే. ఇంకా రాత్రి టొమాటో చారు చేసింది మా అమ్మ, ఇంకెందుకు ఇబ్బంది అని. పక్క అయితే ఇడ్లీ రుబ్బుతుంది, ఇటు పక్క ఏమో స్పెషల్గా బుజ్జిగడికి పెరుగు గారెలు అంట చేస్తుంది, అలా అమ్మ రుబ్బుతుంది. మా అమ్మకి హెల్ప్ చేసిన ఏంటంటే తోటకూర కట్ చేశాను, అంతే పచ్చిమిరపకాయలు ఏరాను. ఇదిగోండి ఇప్పుడు పప్పస్కే కట్ చేస్తాను. ఇదిగోండి తెచ్చింది పొద్దున్న కూరగాయలు తెచ్చింది. కరెక్ట్గా ఒంటి గంట అయింది. మా అన్న అయితే వచ్చేసాడు. ఒరని మర్చిపోయిన అడగడం, టీ షర్ట్ ఎలాగుందిరా? ఓకే బాగుందంట, నచ్చిందంట, thank you. ఇంకా మా ఆయన మా బుజ్జిగడితే బయటకు వెళ్ళారు. బుజ్జిగడు ఏమో పార్క్ వెళ్తాను పార్క్ వెళ్తాను గోల్ పెట్టి అన్నీ తీసుకుని వెళ్ళారు. ఇంకా మా అమ్మ అయితే నాకు వాళ్ళు వచ్చిన వరకు ఎందుకమ్మ వెయిటింగ్ చేయడం, నువ్వు నీకు చల్లదనం అంటే ఇష్టం కదా, మళ్ళీ మీ ఇంటికి వెళ్ళాక నీకు దొరకదు కదా, అందుగురించి నేను గబగబా చల్లదనం ఇచ్చేసి కొంచెం జ్యూసు చికెన్ ఇచ్చింది. కావాలంటే ఇంకా తర్వాత ఇది తినేసాక ఒక కడుపులో కొద్దిగా ఖాళీ ఉంటే అప్పుడు తిందులే అనేసి ఇచ్చింది. ఇటు పక్క నేను మంచి ప్రోగ్రామ్ చూస్తాను, శ్రీముఖి ప్రోగ్రామ్. సౌండ్ ఎక్కువైపోయింది, సౌండ్ తగ్గించి మీరు అంటూనే ఉంటున్నారు కదా, టీవీ సౌండ్ తగ్గించి మాట్లాడని, మీ మాటలు అర్థమవుతాయి అన్నారు, అందుగురించి సౌండ్ తగ్గించి మాట్లాడుతున్నాను. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం అయితే నాలుగు ప పది అయిపోయింది. ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాం. బయట కూడా ఉరుములు మెరుపులు సౌండ్లు వస్తున్నాయి, భయం వేస్తుంది మన మధ్యలో ఇరుక్కుపోతాం అనేసి.
లక్కీకి ఈరోజు నవ్య కూడా వ్యాన్ బయలుదేరిపోయింది, అందుకు వ్యాన్ వెళ్తున్నాం.
అంటే ఇప్పుడు బయలుదేరను
ఎప్పుడు ఆరు ఏడే చీకటితో గాబరా గాబరా పరిగెట్టాలి.
ఏం ఆ టైం బాగుంటుంది, మంచి క్లైమేట్ కాబట్టి బయలుదేరుతాము.
ఆ, సరే
ఇంకా మా ఆయన మధ్యలోనే ఏటుకో చేస్తారో తెలీదు, ఏం కొంటారో నాకు ఏమి ఇప్పిస్తారో. ఓకేనా, Bye mummy.
సరే ఉండండి.
సంబరాలు అయితే అయిపోయి దసరా సంబరాలు, ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. మా అమ్మ కొంచెం డల్ అయింది, మరి డల్ అయినా మరి మన ఇంటికి మనం వెళ్ళిపోవాలి కదా, ఇంక నుంచి వెళ్ళిపోతున్నాం. మా ఆయన ఎలా తీస్తున్నాను, నేను అద్దాలు తీసినంత కదా కదా, ఇలా బాగుంటుంది, భలే సరదాగా అనిపిస్తుంది నాకైతే వెళ్తే. ఈ పార్క్ రెండోసారి చూస్తున్నాను, ఎందుకంటే చూడటం వరకు అయింది కానీ వెళ్ళడం వరకు అవ్వలేదు అది మాకైతే. కళ్ళ మూసేసింది కూడా. అసలు ఇప్పుడు కొత్తగా వెళ్ళాము మేడం కాదు, అప్పుడే వెళ్ళాము. ఇప్పుడు కొంచెం మారాలేదు ఇక్కడికి చూసుకొని ఎప్పుడే వెళ్ళాలి. చూడండి నల్ల మబ్బులేసింది. ఇంటి ఇంటికి వెళ్ళిన వరకు ఏడు పడకుంటుంటే చాలు, ఎందుకంటే బాగా మూసింది. అదే ఇక్కడ పడ్డది సింహాచలం దగ్గర దరిదాపులు కదా కిందపైన, ఎందుకు వర్షం అయితే పడ్డది. వర్షంలోని వేడి వేడి పకోడీలు, బజ్జీలు, గారెలు తింటే నిలబట్టిందని అది ఊపుతాడు మా ఆయన. సమాధానం చెప్పకుండా ఊపుతాడు. కానీ సూపర్గా ఉంటది. పానీపూరీలు ఎంతమందికి వీళ్ళకి ఇష్టం వచ్చాయో కామెంట్ చేయండి. కొంచెం తిరిగి తిరిగి మా ప్లే మేము ఉన్న ప్లేస్కే షాపింగ్కి అయితే వచ్చాము. లాస్ట్ టైం కొన్ని దగ్గర మళ్ళీ వచ్చాము. అండ్ లెగ్గిన్స్ అలాగే ఇలా కొందాం. ఇదిగోండి మొత్తం ఇక్కడ బా డ్రెస్సులే ఉంటాయి, పిల్లలవి పెద్దోళ్ళవి అందరివి బాగుంటాయి. నేను ఇక్కడే తీసుకున్నాను. బాగుంటాయి కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే నేను తీసుకుంటాను ఇక్కడ. పోయినా వస్తున్నాను. ఉండు, స్కార్ఫ్లు బాగున్నాను. పద పద. బుజ్జిగాడి గురించి కొల్లాది బాదం స్పెషల్ బాదం అయితే చేయిస్తున్నాం మేము.
తాగేస్తారు గట్టిగా. ఇంకా అనుకున్నాను ఈరోజు ఇంక స్టార్ట్ చేయలేదు ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఇంక ఇంటికి వెళ్ళేలోపు చూడాలి ఇంకెన్ని అవుతాయో.
ఏదో అవుతాయి, చిన్న చిన్నవి అవుతాయి లెగ్గిన్స్.
ఇదిగోండి ఆల్రెడీ ఇది ఒకటి అయిపోయింది. ఇది ఒక ఆరు వందలు అయ్యింది బడ్జెట్.
నేను కొనవలసింది ఇవి కొన్నాం మేము. ఎంత నల్ల మబ్బులేసిందంటే ఆయన అది చూసి గబగబా పారిపోదాం పద ఇంటికి వెళ్ళిపోదాం అని. కొంచెం మెరుపులు కూడా తగ్గింది, కానీ మెరుపులు ఇందాక నుంచి ఇప్పుడు రాలేదు. ఓ నాయన
ఇప్పటికే దగ్గులు విపరీతంగా ఉన్నాయి. ఇంకే తడిసినా మనకు
చూడండి, చూస్తుంటే భయంకరంగా ఉంది. నల్ల మూసేసింది. ఇప్పుడు టైం ఐదు అవుతుంది అంటావా? ఐదే కదా అవుతుంది ఇప్పుడు. ఐదు గంటలకే మూసేసింది. ఏదో వచ్చేసామండి. కరెక్ట్గా ఎందుకు బయలుదేరాం మనం? నాలుగుకి నాలుగున్నరకా?
నాలుగున్నర.
నాలుగున్నరకు బయలుదేరాం. కరెక్ట్గా ఐదున్నర కల్లా వచ్చేసాము సేఫ్టీగా. మేఘాలు అయితే ఉన్నాయి కానీ వర్షం అయితే పడలేదు, మా అదృష్టం కొద్ది ఏం తడలేదు. ఇంకా బుజ్జిగడైతే రాగానే నిద్రపోవాలా నిద్రపోవాలా అంటున్నాడు. ఇప్పుడు ఎందుకు నాన్న రాత్రి పడుకుంది అనేసి అన్నాను. భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. టైం అయితే తొమ్మిది అయింది. ఇంకెందుకులే తెలివి చూడము, కళ్ళు కూడా మూతలు పడిపోతున్నాయి. వర్షం అయితే గట్టి పడ్డది, గర్జించింది, చీకటి అయిపోయింది. ఇంకెందుకులే చల్లగా ఉంది, ఇడికి నిద్ర వస్తుంది. ఎందుకంటే ఆనమటి గాడే టీవీ ఆపేశాడు కాబట్టి నిద్ర లెక్క మాకు, మేము ఆ ఉద్దేశం పడతాము. ఇంక నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా బుజ్జిగడికి రేపు స్కూల్ కూడా ఉంది, తొందర పడుకుని పోయి తొందర లేగచ్చు. ఎనిమిది పావు కల్లా రెడీ అయిపోయి బుజ్జిగడి స్కూల్కి.
ఆటో రాదు. ఆటో అయితే తొమ్మిది గంటలకు వచ్చింది. ఇది మాత్రము వ్యాన్ వస్తుంది. ఇప్పుడు అక్షయ్ బస్సు ఏమైనా వ్యాన్ ఉంది, అది వస్తుంది. కాబట్టి మనం తొందరగా రెడీ అయిపోవాలి. అండ్ రెడీ చేసి క్యారేజ్ వండుకొని అది తినిపించి చేయడానికి నాకు టైం అయిపోద్ది. అందుగురించే ఫాస్ట్ ఫాస్ట్ పడుకుని ఫాస్ట్ ఫాస్ట్ లెగిసిపోయి వంట అయితే ప్రిపరేషన్ చేసి, అందుగురించి ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేసి ఈ వీడియో కూడా ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Okay, bye, good night.